బియ్యపిండి తవుడు అంటారండి. ఈ బియ్యపిండి తవుడుతోని మనం మజ్జిగలో కలుపుకొని జ్యూస్ లాగా చేసుకొని తాగొచ్చు. ఇది సమ్మర్లోని ఒక స్పూన్ తీసుకోవాలి, టేబుల్ స్పూను. ఇది ఒక ఒక గ్లాసు నీళ్ళతోని ఒక నైట్ ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని నైట్ ముందే నానబెట్టచ్చు. కాకపోతే అంత టైం లేదనుకుంటే కనుక ఒక గంట సేపు ముందు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మజ్జిగ మజ్జిగ చేసి రెండు మజ్జిగ మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు. కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. దీన్ని మిక్స్ చేసుకొని ఇంకా ఏమన్నా మనకి ఇంకేమన్నా కావాలంటే వేసుకొని తాగొచ్చండి. ఇది సమ్మర్లో తాగితే వేడి చేయకుండా ఉంటుంది. ఇది మజ్జిగ అండి. ఈ మజ్జిగలో ఇంతకుముందు ఒక రెండు టూ అవర్స్ ముందు తవుడుతో నానబెట్టుకున్న వాటర్ని ఈ వాటర్ని మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ కలుపుకున్న వాటర్లోని డి ట్వెల్వ్ విటమిన్స్ ఉంటాయండి. ఇవి సమ్మర్లోని మిక్స్ చేసుకున్నాక ఇట్లా మనం జాలీతో వడబోసుకొని తాగాలి. సమ్మర్లోని ఇది చాలా చలవ. ఇందులోని విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. ఎవరికి తెలియదు తవుడుతో. నాకు తీ రెడీ. చల్ల చల్లని మజ్జిగ తవుడుతోని, రైస్ పట్టించిన వచ్చిన తవుడుతోని మజ్జిగ, చల్ల చల్లని మజ్జిగ వేసవికాలం చాలా చల్లదనం ఇస్తుంది. రెడీ.